హాయ్ అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. 2 days videos late అయినాయండి, సారీ. ఎందుకంటే పనిలో పడిపోయి అలానే ఈ 2 days పెట్టి కొంచెం నాకు కూడా బాగుండట్లేదు అన్నమాట. లో ఫీవర్ మీద పని చేయించుకుంటూ నేను కూడా పని చేస్తా, ఇంట్లో అలాగా పని చేసుకుంటూ సాగుతూ ఉందిలే. ఇంకా సెంటర్ బయలుదేరాము. ఎందుకో దేనికో అంటే 2 days 2 రోజులు పెట్టి చూపించుకుంటా ఉన్నా కదా, జ్వరం తగ్గింది. అయినప్పటికీ లోన మాత్రం లో ఫీవర్గానే ఉంటుంది. కొంచెం కొంచెం నాలుగు చేదుగా నీరసంగా ఉంటానుంటుంది అన్నమాట. మెడిసిన్ వాడుతున్నాను 2 days పెట్టి, అయినా కొంచెం తగ్గినట్లేదు. అంటే జ్వరం వచ్చినప్పుడు ఎవరైనా వీక్గా ఉంటారులే, అమ్మని హుషారు రాదు కదా. ఆ లోపన లేకపోతే ఏమన్నా ఒంట్లో ఉన్న జ్వరానికో ఏదో అర్థం కావట్లేదు. అందుకే పోయి చూపించుకుని వద్దామని చెప్పేసి తినకుండా బయలుదేరుతున్నాము. ఈ అయ్యగారికి ఏమో మనం 6 నెలలు వచ్చి ఇప్పుడు 7 నెలలు వచ్చింది. 7 నెలలు వచ్చిన తర్వాత ఇంకా 6 నెలల కాంచి మనం మామ్స్ కేర్ పెట్టడం మొదలుపెట్టాము. వీడు ఎంత లైక్ చేస్తున్నాడు అంటే వాళ్ళ తల్లి పాలు కంటే ముందు మామ్స్ కేర్ పెట్టమని అడుగుతున్నాడు అనమాట. అంతగా అంటే మామ్స్ కేర్ పెడితేనే, అంటే సెర్లాక్స్ లాంటిది అది అండి, అది పెడితేనే వీడి కడుపు నిండుతుంది. నైట్ మాత్రం అది 2 days అవుతుంది అయిపోయి. ఈ 2 రోజులు మాత్రం
పగలంతా ఏమో మాంసకాయ తింటాడు, నైట్ వచ్చేసి ఇంకా పాలు అడుగుతాడు.
ఇంకా ఈ 2 రోజులు పెట్టి అయిపోయింది అన్నమాట. అయిపోయేసరికి నేను తీసుకొద్దాం అంటేనేమో నాకు వెళ్ళినప్పుడేమో రాజకుమారి చెప్పదు, నేను మర్చిపోతున్నా. ఈడేమో సాయంత్రకాలు బే బే అని గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. ఏంటంటే నీ బాధ అంటే ఇంక ఈ అమ్మాయి చెప్పింది, మామూలుగా తెచ్చామంటయ్యా తీసుకు పెడదామంటే పిల్లోడుగా. నువ్వు చెప్పొచ్చు కదా తిక్కలా, నేను పోయి నేను తీసుకొస్తాకంటే పోయేటప్పుడు చెప్పదు, నేను తీసుకురావాలంటేనేమో నాకేం గుర్తుండదు. అందుకని చెప్పేసి నువ్వు ఒకటి రా సెంటర్కి వెళ్ళి నాకు చూపించుకొని వస్తూ వస్తూ మామ్స్ కేర్ అన్న ఆయన చేసుకుంది.
బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే అర్థమైద్ది.
బ్లడ్ టెస్ట్ అప్పుడే అవసరం లేదు, పట్టుకో.
ఎన్ని ఇంజక్షన్లు చేయించుకుంటావు?
ఎన్ని ఇంజక్షన్లు ఏముంది, నిన్న ఇయ్యాల. బ్లడ్ టెస్ట్ చేయించాలంటే కనీసం ఒక 4 రోజులు కానీ 5 రోజులు కానీ తర్వాత బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే దాంట్లో ఉన్నది
ముఖ్యం ఏంటంటే అండి, జ్వరం వచ్చినా కానీ మా ఆయన పని చేస్తున్నాడు.
పనిచేయడం తప్పేముంది, జ్వరం వస్తా కూడా చేయవచ్చు అని చెప్పి డాక్టర్.
పని చేస్తే ఒళ్ళు నలగదా, జ్వరం రాదా?
అంతే, అది పెద్ద ఏం జ్వరం కాదులే చెప్పు.
పెద్ద జ్వరం కాదంటే ఏందండి, పైపు వచ్చి చూడడానికేం బాగానే ఉన్నాడు. లోన్లోనే చలి జ్వరం అనేది అసలు ఫ్యాన్ వేస్తే ఊరుకోడు. ఎంత చలి కాగేవాడు కూడా చలి మామూలుగా పుట్టట్లేదు అని చెప్పేసి అల్లాడుతూ ఉన్నాడు. అందుకే బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే లోన్ జ్వరం అనేది బయటకు వచ్చింది.
బ్లడ్ టెస్ట్ రేపు ఎల్లుండి చేయించుకుంటాం. కానీ నాన్న ఏంది మరి రాజకుమార్ అంటే మాట్లాడుతూ ముసు ముసు నవ్వుతున్నా ఏందన్నా మీరు అడగవచ్చు. రాజుకి ఇప్పుడిప్పుడే అయిపోండి బేబీ హెయిర్ వస్తుంది చూసారా,
ఏంటి అయ్యా నువ్వే నా జుట్టు మీద?
మళ్ళీ పునరుద్ధానం జుట్టు వస్తుందన్నమాట. అదేందో అదే అంటారు ప్రోడక్ట్స్లు ఎక్కువ అవి రాస్తే వస్తాయని చెప్పేసి, అదేందో మరి రాజకుమారి ఏం రాయిపోయినా కూడా వస్తున్నాయి baby hair, baby hair baby వస్తుంది.
అంతే, వాళ్ళు వాడేది డూప్ అనుకుంటున్నా, అది హెయిర్ మంచిది.
అయితే ఇంకొక నెల 3 నెలలు రాజకుమార్కి మోకాళ్ళ దాకా వస్తాయి అనుకోండి. జస్ట్ మోకాళ్ళ దాకా చిక్కి జుట్టు మొత్తం పెరిగి ఒక ఆమె మెడ ఇరిగిపోయినట్టుగా. నిజం రాజే, జుట్టు ఎక్కువ పెరిగిన ఇబ్బంది, అది కాలు కింద పడింది అనుకో మెడ టిక్కని ఇరిగిపోయింది. అలా ఉంటుందిలే. ఏ జోక్ కానాలండి. ఏదైనప్పటికీ రాజకుమార్లో మొహంలో మార్పు వస్తుందన్నమాట బేబీ హెయిర్ ద్వారా. రాజకుమార్కి ఎంత హెయిర్ వస్తుందో అంత కోపం కూడా పెరుగుతుంది ఈ మధ్య. అసలు కంట్రోల్ చేసుకుని అంత కోపాన్ని ఆ కోపాన్ని నా మీద చూపిస్తుంటే ఇలా జ్వరం రూపాలను మీతో మాట్లాడాల్సి వస్తుంది.
ఆగస్టు చేయగలుగుతా నేనే ఎవరు నిజమే అనుకుంటారు.
2 రోజులు పెట్టి వీడియోస్ పెట్టబోయేసరికి నాని ఏమయ్యాడు, రాజు ఏమైంది, అసలు ఏమైంది ఆలోచిస్తూ ఉండొచ్చు. అందుకని చెప్పేసి ఈ క్లారిటీ అంతా.
బయలుదేరితే పోవడం.
ఇంకా బ్లడ్ టెస్ట్ ఏం చేయించుకోవాలంటే మామూలుగా మాకు జ్వరాలు వచ్చినా మాకు చిన్నప్పటి నుంచి మా నాన్న ఏం చేస్తారంటే 2-3 రోజులు ఊర్లోనే చూపిస్తాడు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర. చూపించిన తర్వాత వారానికి తగ్గపోతే మాత్రం ఎమ్మంటే మేము సిటీ వస్తాము వినకొండ వచ్చి మా గుంటుపల్లి డాక్టర్ అని చెప్పేసి మా ఊరు దగ్గర ఆయన, మా ఊర్లో డాక్టరే ఇక్కడ వినుకొండలో పెద్ద హాస్పిటల్, ఇంత పెద్ద హాస్పిటల్ పెట్టాడు. హాస్పిటల్ చూపించుకుంటూ ఉంటాం అన్నమాట. వైరల్ ఫీవర్స్ అయితే ఆయన దగ్గరికి వెళ్ళి చూపించుకుని రారా అంటున్నాడు. పర్వాలేదు నాన్న, నాకు తగ్గినట్టే ఉంది, పోయి మామూలు ఇంజక్షన్ చేయించుకుని వస్తానని చెబుతున్నా. ఈ నైట్ చూసి తగ్గపోతే రేపు పొద్దున చూపించుకుని రావచ్చు.
సరే, నువ్వు మాత్రం పని చేయకుండా ఉంటే, ఇంటికాడ ఉండి రెస్ట్ తీసుకుంటే, మనకు ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు.
పని చేయకుండా ఓపిక అంటే ఓపిక శక్తి ఇవన్నీ రావాలంటే రాజకుమార్ నాకు ముందు చేసి పెట్టట్లేదండి.
ఓపిక ఉన్నప్పుడు వామ్మో
ప్రోటీన్ ఫుడ్ కానీ మంచి మంచి ఫుడ్ కానీ పెట్టట్లా. ఏ లేచిన కానీ ఇంకా చికెన్ తీసురా, మటన్ తీసురా, ఆ పొట్టేలు కాళ్ళు తీసురా, ఆ పొట్టేలు తలకాయ తీసురా అని చెప్పేసి వీళ్ళిద్దరు అంటారు. కానీ వీడికేమో ఈ మధ్య మెండలు పడతలేదని పొట్టేలు తలకాయ కాయం ఇచ్చారు మళ్ళీ ఇద్దరు అమ్మ కొడుకులు అనుకోని పొట్టేలు తలకాయ అయితేనే కొంచెం బాగా మెండలు పడిద్దంట. రాజకుమారి తినే ఆలోచన కూడా ఏమన్నా తీరినట్టుండిద్ది, ఈ వంకతో ఈడికి కూడా ఇద్దరికి బాగుండిద్ది అని చెప్పేసి ఆ పొట్టేలు తీసురా అండి, ఆ కాళ్ళు తీసురా, ఆ మెడ తీసురా, ఆ గుండెకాయ తీసురా, ఇవన్నీ పాటలు చెబుతున్నారు తప్ప మంచిగా మనం
ఆగోవే. ఉదయం సాయంత్రం నీకు రాగిజావు కాస్తున్నా, కమ్మ బరీదుగా అన్ని ఫ్రైలు, దొండకాయ బెండకాయ అన్ని ఫ్రై చేసి పెడుతున్నా.
లేదు. ఇప్పుడే కాసింది,
ఇంకేం కావాలి?
అవి ఏం పెట్టట్లా, అవి ఏం పెట్టట్లా.
మళ్ళీ మినపప్పు నానబెట్టి అవి ఇప్పుడు చేస్తున్నా, దోశలు చేస్తున్నా, అన్నిటి ప్రతిదీ వంకలు పెట్టేదాను.
ఆ మినపప్పు కూడా
బయట ఫుడ్ అలవాటు చేసుకుంటున్నాడు అంతే.
బయట ఫుడ్ కాదు, ఆ మినపప్పు కూడా వచ్చేసి ఇప్పుడు కాదండి, మన మినువులు పండించాం కదా మన చేలో, ఆ మినువులు పండించిన చేలోనే మనం కూడా తినాలని చెప్పేసి దానికి ఉన్న మనకి సంతోషం ఉండిద్ది, ఆహా మనం పండించుకున్న తిండి మన ద్వారా తింటున్నామని ఆ సాటిస్ఫాక్షన్ పొందుదామని చెప్పేసి ఒక 10 కేజీలు ఆపిచ్చి 3 క్వింటాలన్నర దగ్గర దగ్గర 4 క్వింటాలు అయితే మొత్తం అమ్మిచ్చి ఒక 10 కేజీలు అయితే మేము ఉంచుకున్నాం మా ఇంట్లో కొంటాయి అని చెప్పేసి. అవి తీసుకొచ్చి అంటే అవి బేడలు చేయలేదు, అంటే రోకలు వేసి రుబ్బితే బేడలు అవుతాయి చూసారా,
ఈ కడిగి ఆరబోయాలి. ముగ్గురు పిల్లలతో నాకు ఎప్పుడు కుదురుతుంది? నాకు తీరినప్పుడేం గాలి వర్షాలు.
అయితే ఆ పని ఏం చేయలేదు. నువ్వు ఉండు, నువ్వు మాట్లాడు కాకు. ఆ 10 కేజీలు తీసుకొస్తే రాజకుమారి ఇప్పటికి నెల రోజులు అవుతుంది అవి తీసుకొచ్చి. ఇంతవరకే శ్రద్ధ గలదైతే అని శుభ్రం చేసి అవి మరి పిల్లలకి మా బాబుకి చేసి పెడతాం అనేది కుదరతల రాజకుమారికి అంత ఫుల్ బిజీ అవుతుంది. ఏ బిజీ అవుతుంది అండి అదేమనంటే అదిగో ముగ్గురు పిల్లలతో
ముగ్గురు పిల్లలతో ఇదిగండి, పిల్లలు అన్న వాళ్ళు పిల్లలతో సీక్రెట్ రాజీ అన్న వాళ్ళు ఒక కామెంట్ చేయండి, దానికి లైక్ కూడా చేయండి.
ఇంకా అదేమనంటే ఇంకా తిక్కలదానా నేను ఏమంటున్నాను, చేసి తిను, తిని మాకు పెట్టు అంటున్నాను, దాంట్లో తప్పే ఉంది.
తినంటే మరి పిల్లలు ఏడుసిన ఖాళీగా ఉన్న టైం ఏరుకోవట్లేదా?
అరే ఏదైనప్పటికీ ఇంట్లో భోజన ఏర్పాట్లు కానీ వంటలు కానీ పిల్లల్ని చూసుకోవడం వంటలు ఇది పెద్ద పని అంటండి మామూలుగా.
అదంటే ఇంట్లోనే ఉండి చేసుకుంటున్నాం, అది బయట మరి కడగాలి, ఎండ ఆరబోయాలి. ఇప్పుడు 4 రోజుల నుంచి గాలి వానలు
ఏదైనప్పటికండి ఇప్పుడు మినుములు నానబెట్టిన చూసారా, ఆ ఐడియా కూడా నేనేం చేశానంటే ఇప్పుడు ఆ రోకల బండి తిరగల బండి లేనప్పుడు ఆ రోట్లో ఉంది కదా, ఆ రోట్లోనే ఒక అర కేజీ అని పోసి నూరంటే ఆ బేడలు చేసి ఆ రోట్లో నూరి తర్వాత నానబెట్టింది. సాయంత్రం గెట్ట ఇద్దు మీకు కంటిన్యూ వీడియో అవుతుందిలే చూడండి ఎలాగుండిద్ది అని చెప్పేసి బయలుదేరదాం. మరి త్వరగా వెళ్ళి చూపించుకుని వద్దామండి. మరి నాన్నలు ఇప్పుడే వెళ్తున్నారు, వీళ్ళకి కూడా పేమెంట్ ఇప్పుడే ఇచ్చానమాట. ఈ రోజైనా ఈ నెల అంతా ఏందో తలకిందులు వ్యవహారం అవుతూ ఉంది ప్రతిదీ. ఏదైనా కానీ నా విషయంలో అయినా కానీ, డబ్బులు విషయంలో పేమెంట్ విషయంలో అయినా కానీ, పని విషయంలో అయినా కానీ ఏలేండి ఎప్పుడు సంతోషంగా ఉంటే ఏం బాగుంటుంది. ఇలాంటి అప్పుడప్పుడు తగులుతూ ఉంటాయి, అన్నిటినీ భరించుకుంటూ ముందుకు సాగేదే మానవ జీవితం కదా.
అంతే.
వెళ్దామా బేబీ హెయిర్? వెళ్దాంపా.
ఎగస్ట్రాలు చేయకు.
బేబీ హెయిర్ ఈడికైనా వస్తుంది కానీ మా పొట్టోడికి అసలు ఏది ఏ హెయిర్ రావట్లేదు. ఏందండి ఇది ఒకటి ముందుకు వచ్చింది, ఇదిగో ఈ కొంచెం ముందుకు వచ్చింది తప్ప ఇంతవరకు మరి ఇంక ఈ ముందు పెరుగుతుంది వాళ్ళ అమ్మలాగా.
మా తాత తలకట్లే, మా తాతకున్నది ఇక్కడ.
ఇదంతా రాజీ పోలికలు ఇవన్నీ ఎంత.
మా తాతది నాకు వచ్చింది, నాది ఈడికి వచ్చింది.
ఇదిగో ఇలా గ్యాపు, ఇదిగో ఈ గ్యాపు. మరి సుహాసిని చుట్టూ చూడండి, మెండుగా తండ్రి పోలికలు అచ్చు గుద్దినట్టు ఉంటే వీళ్ళిద్దరు కొడుకులు మాత్రం కళ్ళు మాత్రం పెద్ద పుట్టినాయి తప్ప ఈ హెయిర్ మాత్రం పొట్ల.
అబ్బా అబ్బా అబ్బా,
వీడు కూడా ఏమైనా రాయాలా, మసాజ్ చేయాలి ఎక్కడెక్కడ.
పుట్టింటికి తెప్పిస్తే బాగా వస్తాయి.
ఏమంటావు సుహాసు? సరే నేను త్వరగా బయలుదేరుతాను, ఇద్దరు పిల్లలు నిద్రపోతున్నారు.
కారా
అమ్మాళ్ళకి అప్పచెప్పి అట్లా జాగ్రత్త చూసుకొని మేము ఒక అరగంటలో వస్తామని చెప్పేసి రాయి చెప్పి ఇలా మీతో మాట్లాడుతూ ఇటు ఇలా బయలుదేరుతున్నాం. వెళ్దాం పదండి, లేట్ అయింది.
వెళ్దామా?
చూడరా తలకాయ తిప్పిండు.
సరేండి, ముందుగా నేను చూపించుకున్నాను అంటే ముందు బుడ్డోడికి ఇంకా మాంస్ కర్రీ తీసుకొని బయలుదేరదామని చెప్పేసి హాస్పిటల్ కాడికి వచ్చాము. రాజీ, పిల్లడు కూడా బలం మందులు ఏం రాపిద్దామా?
ఎందుకులే బావా,
ఒక 1 మంత్ అవుతుందండి బలం మందులు, అలానే ఇంకా ఆకలి మందులు ఇవన్నీ ఆపి, ఎందుకంటే
ఆకలి బాగానే అవుతుంది, మామ్స్ కేర్ అన్నీ బాగానే తింటున్నాడు.
పిల్లడు బాగా అని చెప్పేసి ఆపేమాట. కాయలే నాని బలం మందులు కూడా వాడండి ఒక సంవత్సరం దాకా అంటే మీ కామెంట్ బట్టి వాడదాం. సరే నేను పోయి మరి మాంసం కర్రీ తీసుకొస్తా.
సరే తీసుకోండి.
ఏం సంగతి, ఏం దిగాలనుకున్నావు? నీ ఫుడ్ కోసం ఇక్కడికి వచ్చాం మనం. మాంస్ కేర్
సరేనండి, బావ అయితే మామ్స్ కేర్ తీసుకుని అయితే వస్తున్నాడు అనమాట. తీసుకున్న తర్వాత బావ కూడా చూయించుకుంటాడు. ఏందంట?
సో the food, ఇది బెస్ట్ ఫుడ్.
అవును,
ఇదే కంటిన్యూ చేయవద్దు రాజీ, ఇంకా వచ్చే మంత్ లేదు. మనమే నీ ద్వారా నీ చేతి ఉగ్గు పెట్టు, నువ్వు అదే నువ్వు రెడీ చేసి దినుసులతో చేసి పెట్టు.
జీడిపప్పు బాదం పప్పు అన్నీ కలిపి ఇంట్లో రైస్తో.
అలానే కుక్కర్లో ఇలా చాలా చాలా ఉన్నాయి రాజీ, మెత్త ఉడకబెట్టి పెట్టేవి.
ఇది ఒక్కటి డబ్బా ఒకటి అయిపోతే
ఇది 250 రూపీస్. ఇది దీంట్లో నీ చేతి ద్వారా చేసేంత బలం దీంట్లో ఉండదు. అందుకని మంచి ఫుడ్ ఈ ఒక్క మంత్ వాడి నెక్స్ట్ మంత్
సరే, ఒక్క నెల ఆడేసి, నెల కూడా రాదులే, ఇది 2 వారాలు వచ్చింది అంతే.
నువ్వే తింటే ఏమొచ్చింది?
శువామునేనా?
హాయ్ చెప్పన్న, నా యూట్యూబ్ ఛానల్ లేదు, ఇంతవరకు నీకు చెప్పలేదు, కానీ ఇక వినకొండలో ఈ అనకాడ చూపిస్తున్నారు ప్రతి దానికి. జ్వరం ఉంది లేనట్టుకుందన్న, అందుకే వచ్చా.
చూద్దాం, సంకలం పెట్టుకో తెలిసింది.
పొద్దున్న టిఫిన్ చేసా, మన రాసిన మెడిసిన్ వాడుకున్నా, ఇంకేం జ్వరం కొంచెం ఉన్నట్టుంది.
చూద్దాం
ఇంత మా వాడు బుట్టను కూడా తీసుకొచ్చాడు నాన్న వాళ్ళు.
చేసుకో. దగ్గు బిళ్ళలు అయిపోయినాయా? వాడు బిళ్ళలు వాడాలి, నిమ్మకు సంబంధించింది ఆయాసం రాకుండా వాడు.
హాస్పిటల్ చెక్ చేయాలి.
దగ్గు పెద్దగా అంత ముందులా లేదు.
డైపర్లు తెచ్చుకోవాలి.
ఏంటి
వేడుంది బాగా, జ్వరం లేదు, జలుబు దగ్గు.
అదే అనుకుంటా. జలుబు దగ్గర లేదు, కొంచెం బాడీ పెయిన్స్ కాను ఇంకా నోరే చేదుగా ఉంది.
సిమెంట్ పని వేడి కాదు,
ఇండిషన్లో మంచి సిమెంట్ పని వేడేలే.
అదే వేడి.
ఈ వాతావరణం మారింది కదా, అందుకని వేడంతా ఎలగప్పుతుంది. కొనుక్కున్నాడు అయ్యగారు. నరానికి ఇది మూడోసారి నరానికి వచ్చి చూసుకోండి.
నాకేం చూపించే పని లేదా అని చెప్పి.
హాయ్ చెప్పు మా బ్రో, యూట్యూబ్ ఉందా మనకి ఛానల్?
యూట్యూబ్ ఉందా?
అదిగో బండి మీద లోగో.
ఓకే.
85 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 85.
85 ఏం కావు, 1000 వస్తే ఇంక ఎట్లా అకౌంట్లో డబ్బులు పడతాయి ఇక.
పడతాయి.
1K వస్తాయి కదా, 1K వస్తాయి కదా, 1000K వస్తే అంటున్నా.
1000కేనా శాలరీ లేకపోతే సబ్స్క్రైబర్స్?
సబ్స్క్రైబర్స్ ఈజీగా మనీ వస్తాయి అంటున్నా. వస్తాయి కదా బ్రహ్మాండంగా.
ఎందుకు రావు? రాత్రి వచ్చి లేదేంటి?
రాత్రి ఇంట్లో
డ్యూటీలు ఉంటాయి అంటావా?
డ్యూటీ కాదు, బస్సు లాస్ట్ బస్సు ఏదో పక్కన భీమవరం.
ఎవరు ఇంకా రెండు ఇంజక్షన్లు పడాలి.
అన్ని నరానికే కదా.
ఇంజక్షన్ చేయించుకుని పడలేదు.
సరేనండి, బాగా చూపించుకున్నాడు కదా, ఇంటికైతే వెళ్ళిపోతున్నా అనమాట.
కనబడి వినుకోండి లొకేషన్ మెయిన్ సెంటర్.
అంట్ల సబ్బు అని గొడ్ల సబ్బులు తీసుకోవాలి ఇంకంతే.
ఇంకా బొబ్బాస్ ఒకటి తీసుకుని వెళ్దాం.
పండుది బొబ్బాస్ కవర్ తీసుకొని బయలుదేరదాం. గడియార స్తంభం అంటే ఇదేనా?
ఇది
పోలీసు ఉన్నాడు.
రాజే అలా బొబ్బాస్ కదా.
ఇది తీసుకున్నా. అరటికాయలు తీసుకున్నావా బాబుకి? సరే మరి.
రెండు కవర్లు చినికిద్ది.
వేస్తా వేస్తా ఉండమ్మా.
ఎన్ని కాయలు అయ్యి? యాక్సిడెంట్
8:30 అవుతుంది.
రాజీ తీసుకో.
పై పోతాం.
ఎంతమ్మా బొబ్బాస్ కాయ?
ఇగో బొప్పాసికాయలు 3 50 రూపాయలు. బొప్పాసికాయలు నాకు, అరటికాయలు పిల్లలకి. ఏం అరటికాయలు మోయలేకపోతున్నావు? ఇగో పట్టుకో మరి.
ఏం పచ్చి తెచ్చుకున్నా?
దీంట్లో పండే ఉండలేరా, అన్నీ అట్నే ఉన్నాయి కానీ.
డ్రాగన్
కదా దా ఇదేంది
డ్రాగన్
అరటికాయలు అండి దీని చాలు. నెక్స్ట్ టైం డ్రాగన్ ఫ్రూట్స్.
ఇది తీసుకో ముందు. ఇది
అరటికాయలు కూడా మోయలేకపోతే ఎట్టరాజీ? తిప్పి తిప్పి నువ్వు ఎన్నో ఒక డజన్నర ఉండి ఎలాగా ఎంత మాట్లాడతాను కూడా. బయలుదేరదామా? పిల్లలు చూసింది అవి.
లేదు.
బయలుదేరదాం పా మరి. బయలుదేరదాం మరి. ఇంకా ఆ బుడ్డ ఎట్ట ఆట ఆడుకుంటున్నాడా? వాళ్ళ అమ్మలు ఎడకెళ్ళారు, ఒకడే ఆట ఆడుకుంటున్నాడు గుడికాడండి.
అదే కాదు కాయలు పిచ్చు.
ఇక అరటికాయలు ఇచ్చాపు. ఒక్కడా కారుతో ఆట ఆడుకుంటున్నాం మరి. వాళ్ళ అమ్మ నాన్న వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళారు? ఇందాక ఒక ఆమె చూసి 10 రూపాయలు ఇచ్చింది. బొడ్డోడు ఎవరు అడగక ముందే తీసుకుంటున్నాడు, అదృష్టం బాగుంది. హాయ్ చెప్పు. ఏందంట?
మీ అమ్మ ఎడపోయిందంటే మా జేజి కూరకి వెళ్తాటన పోయిందా?
ఏం పేరు అడగకూడదు?
జంపర్ అంట, దీన్ని జంపర్ అంటుంటాం.
జంపరా బంపరా అని కదా. హాయ్.
అవే జానా పల్లె.
ఏంటి వద్దురా.
ఏమి గిత్తపదయ్యా
ఎంత ఈ కప్పు? మొన్న ఇది ఉంది, ఏం బాగుంటాయి?
ఇస్తే ఏమి దొరకవు, అసలు దొరకట్లే. మన వాటికి ఎంతకేసాను?
ఎందుకో 10కి చాలు.
10 రూపాయలు.
ధ్యానం పండ్లు అంట, కొండ మీద ఉంటా ఉంటాయి ఇవి.
20 కేస్తున్నా.
20 కొద్దు
అది ఎన్ని వస్తున్నాయిలేయ్యా?
ఆయన తినడంట.
చాలులే, ఒక్కదానికే కానీ.
కొండ మీద కోసుకొచ్చారంటే
ఈ కొండ నేనమ్మ కోసుకొచ్చేది.
వెళ్దామా
ఇంకా 10
త్వరగా? బొబ్బస్కాయ పోయి
పది
పన్నీ కదా దొరకాయలు తాళం తీయి. ఇది పెద్ద బ్యాంకు లాకర్ లాగా తాళం వేసుకుని పోవడం మళ్ళీ కింద పెట్టరు. అది నరానికి వేసిన నీళ్ళు చేయని పోతుంది. లేచింది అయ్యగారు. ఏంటండి వినకుండా చూసారా? చిన్న మొహం అయిపోయింది బుట్టడితే. వాడిని తీసుకొని సరుకులు తీసుకొని నేను ఏడాలాడాను. బ్యాంక్ లాకర్ ఇప్పుడు ఓపెన్ అయింది. మన మేస్త్రి అంటున్నాడు, మీ ఇంటికి కూడా తాళాలు వేస్తారా? గుడిసె ఎప్పటికంటే గుడిసెని ఇల్లే కదన్నా, ఆ మాత్రం వేసుకోపోతే ఎట్టా అని చెప్తున్నా.
ఎప్పుడు అన్నాడు?
నవ్వుతుంది మొన్న.
లే మంచిది లేని.
సరే త్వరగా నేను టిఫిన్. ఇదిగోండి, రాజకుమారి తిరగలేయకుండా రోట్లో నూరిన మినపప్పుని నానబెట్టింది. కొంత సమయం రెడీ అయింది. తినాలి, చేయాలి. ఇంకా రాగి చేసేది ఎప్పుడో, నేను తినేది ఎప్పుడో. కానీ మీరు మాత్రం ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి త్వరగా నాని జ్వరం తగ్గాలని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి.
జ్వరంతో పాటు కోపం కూడా తగ్గాలని చెప్పేసి చల్లని చేయండి.
ఎవరికి నా కోపం అంటే ఇలా నమ్ముతారు రాజీ?
నీకే నాకు తెలుసు, వాళ్ళ ముందు కోప్పడు, నా ముందే కోప్పడేది.
అవునా? ఇన్ని రకాలు మన దగ్గర ఉండవు, చూసేవాళ్ళు తెలుసు. నేను కోపడితే రానివ్వు, నువ్వు కోపం రానివ్వు, మనశ్శాంతి చేస్తావు. ఈ రోజుల్లో ఇల్లాలు ఎలా ఉండాలి తెలుసా?
వాడు నవ్వుతున్నాడు, వాడు నవ్వుతున్నాడు.
కసు ఊడుతున్నప్పుడు అంటే తగాదాడుతున్నప్పుడైనా ఏమంటారు, కసు ఊడుతుంటే దుమ్ములేస్తే దుమ్ము లేగుతుందని ఏం చేస్తారు? నీళ్ళు చల్లుతారు.
నీళ్ళు
అదనే భర్త ఏమైనా కోపడ్డా అనుకో, చల్లగా మీ ప్రేమ చూపించేది నీళ్ళు ఆడితే ప్రేమ చూపించామనుకో, నేను కూడా చల్లారిపోతా. అర్థం కాలేదా?
ట్రై చేద్దాం.
అర్థమైందా? అర్థం కాలేదా?
మంట నార్పాలి కదా, నీళ్ళు కొట్టమని చెబుతాం.
మంటను కాదు, దుమ్ముని దుమ్ముని నీ చీపురు ఉడిచినప్పుడు దుమ్ము లేస్తే నీళ్ళు చల్లితే అప్పుడు ప్రశాంతంగా కసు ఊడ్చుకుంటామే.
ఆహా, దుమ్ము కాడేనా?
అదే రీతిన నువ్వు కూడా కోపం వచ్చినా తగాదులు వచ్చినా ఒక మాట తగ్గింపుగా ఉంటే ఆ దుమ్ము అంతటితో పోయి బాగుంటాం. రాజీ కానీ తెలుసులేండి. సరే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరి రాజీ చేసే వంటలు కక్కుంటే తినాలి ఇప్పుడు నేను. గట్నే నిజమే నేను చెప్పేది.
మినప్ప పిత్త అత్త ముందే కమ్మగా అమ్మ చేతి వంట చేయించుకొని తిను, సరేనా? Bye.
Please like and subscribe. కొంచెం కంటిన్యూ వస్తాయండి వీడియోస్.